దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మొట్టమొదటిగా ఆత్మీయ తండ్రి గారైన దేవదాసయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు, అమ్మగారికి నా వందనాలు, అలాగే సన్నన్నికి చింతలక్కకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నానండి. నా పేరు hepsiba. నేను 2019 సంవత్సరంలో జూన్ 3వ తారీఖున మన్నా బైబిల్ కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే మాది విగ్రహారాధన కుటుంబం. నేను జన్మించకముందు నా తల్లిదండ్రులు విగ్రహారాధనలోనే వివాహం చేసుకున్నారు. వివాహమైన తర్వాత సంవత్సరానికి ఫస్ట్ నాకన్నా ముందు ఒక బాబు పుట్టి చనిపోయారు నా తల్లిదండ్రులకి. చనిపోయిన తర్వాత నేను జన్మించాను. నన్ను దేవుని సేవకి అప్పుడే సమర్పించుకున్నారు. అలా నేను దేవుని సేవకు రావడం జరిగింది. తర్వాత 3 సంవత్సరాలకి మా మమ్మీకి డాడీకి issaku పుట్టడం జరిగింది. issaku పుట్టక ముందే, మా తమ్ముడు పేరు issaku అండి. issaku పుట్టక ముందే మా పెద్దమ్మగారు ఉన్నారు. ఆమె ప్రార్థన చేసి, నేను నీకు వాగ్దాన పుత్రుడిని ఇస్తున్నాను, issaku అని పేరు పెడతావు అని చెప్పేసి దేవుడు ముందుగానే వాగ్దానం చేసి issakuను అనుగ్రహించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. అయితే issaku జన్మించినప్పటి నుండి బాగానే ఉన్నాడు. అయితే ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి సెకండ్ క్లాస్లో స్కూల్లో ఆటలాడుతూ పడిపోయి లెఫ్ట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయిందనమాట. ఫ్రాక్చర్ అయితే అప్పుడు బాగానే స్వస్థత పడ్డాడు, అంతా బాగానే ఉంది. 2019 సంవత్సరం నేను బైబిల్ కాలేజ్కి వచ్చిన తర్వాత 2020 సంవత్సరంలో లాక్డౌన్ అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. లాక్డౌన్ టైంలో కరోనా ఆ టైంలో ఇంటి దగ్గర ఉంటుండగా రోజు తమ్ముడు చూస్తూ ఉంటే తమ్ముడు పక్కకు వంగిపోతున్నాడు. ఎలా అంటే నడుమంతా పక్కకు వెళ్ళిపోతుంది, ఇలా వంగిపోతున్నాడు, స్ట్రైట్గా ఉండట్లేదు. మామూలు మన మనుషులు ఎలా ఉంటాం, స్ట్రైట్గా ఉండకుండా పక్కకు వంగిపోతుంటే ఏంటి అసలు చాలామంది ఊర్లో వాళ్ళు కూడా, మా ఊర్లో వాళ్ళు అడిగితే అప్పుడు మేము మాకు తెలిసిన అక్కడ కట్లు కట్టే ఆయనకి చూపిస్తే, అమ్మ ఇది పెద్దది ట్రీట్మెంట్ జరుగుతుంది, కట్లు కడతాము, 6 నెలలు బెడ్ రెస్ట్ ఉండాలి అని చెప్తే నేను అది యూట్యూబ్లో చూశాను అనమాట. ఆపరేషన్ చాలా కష్టం. ఎలా అంటే లోపల స్పైనల్ కార్డుకి ఏం చేస్తారంటే స్క్రూలు వేసి బిగించడం, రాడ్లు పెట్టడం. చూడడానికి నాకు భయం అనిపించి, ఎందుకు తమ్ముడికి చూస్తాక బాగానే ఉన్నాడు, నొప్పేం లేదు, నొప్పేం లేదు కదా, ఎందుకు చేయించడం, ఆపరేషన్ వద్దు ఏమొద్దు అని చెప్పేసి మేము ఆగిపోయాం. కానీ నా తల్లి మాత్రం అందరి పిల్లలు మంచిగా ఉన్నారు, నా కుమారుడు మాత్రం ఎందుకు ఇలా ఉన్నాడు అనేసి బాధపడిపోతూ ఉండగా మా మమ్మీ ఆశా వర్కర్. ఆశా వర్కర్ అయితే ఆ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉండడం వల్ల మాకు చాలా యూజ్ అయింది. ఎలా అంటే మా అమ్మగారికి తెలిసిన నర్సు గారు ఒక ఆమెను ఉన్నారు. ఆమెను ద్వారా శ్వేత మేడం అని ఉంటే ఆమెను ద్వారా మేము పాలకొల్లు వచ్చాం. పాలకొల్లు శ్రీ జనతా హాస్పిటల్కి వచ్చినప్పుడు వారు చెప్పారు అసలు ఈ డిసీజ్ ఏంటి అని. ఇది స్కోలియాసిస్, ఇందులో కూడా రకాలు ఉంటాయి. తమ్ముడికి వచ్చింది డెక్స్ట్రోస్కోలియాసిస్ అనమాట. ఇది రైట్ సైడ్ ఇలా వంగిపోయాడు, మొత్తం శాంతం అలా వంగిపోవడం జరిగింది. అయితే వాళ్ళు అన్నారు దీనికి టీం వర్క్ జరగాలి, చాలా మేజర్ ఆపరేషన్ ఇది, చేయడం చాలా కష్టం అని చెప్పేసి వారు అనేసరికి మాకు చాలా భయం అనిపించింది. భయం వేసి మా ఆత్మీయ తల్లిదండ్రులకి అందరికీ చెప్పి ప్రార్థనలు చేయించాం. చేయించిన తర్వాత నేను బైబిల్ కాలేజ్కి వచ్చాను. ఇంకా వద్దు ఆపరేషన్ వద్దు, నేను మా నాన్నగారు అయితే ఆపరేషన్ వద్దు అనే ఉన్నాం. మా అమ్మగారు మాత్రం ఆపరేషన్ ఖచ్చితంగా చేయించాలి అని. ఒకరోజు మేము కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నప్పుడు తమ్ముడికి దర్శనం వచ్చింది. ఎవరో ఒక మనిషి తెల్లటి వస్త్రాలు ధరించుకుని వచ్చి తమ్ముడిని స్ట్రైట్గా చేస్తున్నాడు, వంగిపోయిన వ్యక్తిని స్ట్రైట్గా చేస్తున్నాడు. ఆ దర్శనం నెరవేర్చబడాలి. నేను ఆలోచిస్తున్నాను, మేమేమో ఆపరేషన్ వద్దనుకుంటున్నాం, ఓ పక్కేమో దర్శనం చూపించాడు. సరే దేవా నీ చిత్తం అనేసి దేవుని చేతిలోకి అప్పగించేసి నేను ట్రైనింగ్కి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇలా జరుగుతున్నప్పుడు ఒకరోజు తమ్ముడికి 2022 సంవత్సరంలో పెన్షన్ పెట్టడానికని బందర్ తీసుకొచ్చాం. బందర్ తీసుకువచ్చినప్పుడు తమ్ముడికి అమ్మను తమ్ముడు ఇంకా తెలిసిన ఆంటీ వాళ్ళు వెళ్తే వాళ్ళు అక్కడ డాక్టర్ గారు చెప్పారు, అమ్మ దీనికి క్యూర్ ఉంది, ఒక చోట చేస్తారు, కోయంబత్తూరులో ఉంది, బెంగళూరులో ఉంది అని చెప్పారు. కానీ ఏ హాస్పిటల్లో ఏంటి, ఆ డాక్టర్ ఎవరో అవేం చెప్పలేదు. చెప్పకపోయేసరికి మాకు టెన్షన్ వచ్చింది. ఆ డాక్టర్ గారు కూడా మీరు హాస్పిటల్ పేరు చెప్పండి అంటే కొంచెం తేడాగా మాట్లాడారంట. ఆయన చెప్పకోకుండా ఉన్నారంట. తర్వాత ఆయన అపాయింట్మెంట్ తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఎంతో దుఃఖంతో అక్కడ కనుక్కుంటే ఇది కోయంబత్తూర్ గంగా హాస్పిటల్లో రాజశేఖరన్ గారు ఈ ఆపరేషన్ చేస్తారు, చాలా సక్సెస్ఫుల్ అయ్యాయి అని చెప్పేసి అనేసరికి మేము గూగుల్లో అన్నిట్లో కొట్టాం. కొడితే అప్పుడు సరే చేయిందాం అనుకున్నాం. గుడివాడ వచ్చాక డాడీ కూడా తెలిసిన డాక్టర్స్ కొంతమందిని కనుక్కుంటే మీరు ఆలస్యం చేయొద్దు, ముందే వెళ్ళండి అని చెప్పేసి అన్నప్పుడు 2022 సంవత్సరంలో ఆయన దగ్గర అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం. అలాంటిది మాకు నెల రోజుల్లోనే గంగా హాస్పిటల్లో అపాయింట్మెంట్ దొరికింది. ఏప్రిల్ 19వ తారీఖున అమ్మ, తమ్ముడు, నేను అప్పుడు ఇక్కడే ఉన్నాను బైబిల్ కాలేజీలో. నా బర్త్డేకి, నా పుట్టినరోజుకి ఇక్కడే ఉపవాస ప్రార్థనలో నేను సాక్ష్యం చెప్పాను. ఆ రోజు మీరు అందరూ ప్రార్థించారు తమ్ముడు కోసం.
కోయంబత్తూరు వెళ్తున్నారు, మీరు అందరు ప్రార్థన చేయండి ఈ ఆపరేషన్ నిమిత్తం అనేసి అన్నప్పుడు మీరు ఎంతగానో ప్రార్థించారు. అందుని బట్టి మీకు లెక్కలేని వందనాలు తెలియజేస్తున్నాము. అయితే ఆ రోజు తర్వాత అయ్యగారు ఒకసారి వాక్యం చెప్తున్నారు. ఏంటంటే రోగాలు ఎందుకు వస్తాయన్న వాక్యం చెప్తుండగా అందులో దేవుని నామ మహిమార్థమై వస్తాయి అనేసి ఒక పాయింట్ ఉంది. అందులో ఆ వాక్యం ఏంటంటే యోహాను సువార్త 11వ అధ్యాయం 4వ వచనం. యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు, ఇది దేవుని నామ మహిమార్థమై వచ్చిన వ్యాధి అని చెప్పేసి లాజరుకి వచ్చినప్పుడు చెప్తాడు అన్నమాట. ఆ మాట నన్ను చాలా తాకింది. ఏంటి ప్రభా, ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది అని అడగటానికి మనం అర్హులం కాము దేవుణ్ణి. అలా అడిగినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఇది నా నామ మహిమార్థమే వచ్చింది, నువ్వెందుకు చింతిస్తున్నావు అని దేవుడు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు నేను తమ్ముడికి చెప్పా, మనం ఏమైతే మాట్లాడతామో అది మన జీవితంలో నెరవేరుతుందని అనుకున్నాను. అప్పుడు తమ్ముడికి ఈ వాక్యం చెప్పి, issaku నువ్వెప్పుడు ఈ వాక్యం చదువుకుంటూ ఉండు, ఈ వ్యాధి నీ మహిమ కొరకు వచ్చిందయ్యా, నీ మహిమ కొరకే వచ్చిందయ్యా అని అనుకుంటా ఉండు బాబు అని చెప్పినప్పుడు అలాగే అనుకుంటా ఉన్నాడు. తర్వాత ఏప్రిల్లో అక్కడ గంగా హాస్పిటల్కి మాట్లాడడం, మాకు అక్కడ కోయంబత్తూరులో తమిళ్ మాట్లాడాలి. తమిళ్ మాట్లాడడం మాకు ఎవ్వరికి రాదు, మా ఫ్యామిలీలో కూడా ఎవ్వరూ లేరు. మా ఊర్లో తెలిసిన ఆయన్ని తీసుకుని మా అమ్మ, మా నాన్నగారు, ఆ బావగారు, మా తమ్ముడు వెళ్ళారన్నమాట. వెళ్ళినప్పుడు ధనం విషయమై చాలా చింతిస్తున్నాం. ఏంటంటే చాలామంది 30 లక్షలు అవుతుంది ఈ ఆపరేషన్కి అని చెప్పారు. మేజర్ ఆపరేషన్ 30 లక్షలు అయిపోద్ది అన్నప్పుడు చాలా కృంగిపోయాం. అప్పుడు అమ్మ ఉండి ప్రార్థన చేస్తుంది, ఆ తెలియని ప్రాంతానికి ఏంటి ప్రభువా, ఎక్కడో గుడివాడలో ఉండాల్సిన వాళ్ళని మమ్మల్ని ఇక్కడికి తోడుకొచ్చావు, నీ చిత్తం ఏంటయ్యా అని ప్రార్థిస్తుండగా ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మా అమ్మకు అక్కడ దేవుని యొక్క ప్రెజెన్స్ కనిపించింది. దేవుడే ఉండి మాట్లాడినట్టుగా ఆ డాక్టర్ గారిలోంచి, ఎలా అంటే ధనం విషయంలో అద్భుత కార్యం చేశాడు. మీరు 1.5 లక్షలు తెచ్చుకుంటే చాలు అన్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు చాలా గొప్ప కార్యం చేశాడు. ఎలా అంటే 30 లక్షలు ఎక్కడ, 1.5 లక్ష ఎక్కడ, 1.5 లక్ష తెచ్చుకోమని చెప్పినప్పుడు మేము మరలా ఇంటికి వచ్చేసాం. దీనికి 50 రోజులు మీరు ఇక్కడ ఉండాలని చెప్పారు. 50 రోజులు ఏంటంటే 30 డేస్, ఒక నెల రోజులు హెడ్కి ట్రాక్షన్ వేస్తారనమాట. వెయిట్ పెట్టి ఇలా వెయిట్ లాగడం వల్ల లోపల ఉన్న స్పైనల్ కార్డ్ స్ట్రైట్గా అవుతుంది, కొంచెం బోన్స్ అన్నీ ఎక్స్ట్రాక్ట్ అవుతాయి, అలా అవుతుంది అని చెప్పేసి చెప్పారు. తర్వాత ఆపరేషన్ చేసి 10 రోజుల నుంచి పంపించేస్తామన్నారు. సరే అని చెప్పేసి మేము ఇంటికి వచ్చేసి ధనం విషయమై ప్రార్థిస్తుండగా మా బావగారు ఒక ఆయన ఉన్నారు హైదరాబాద్లో, గ్రే హౌండ్స్లో పనిచేస్తారు ఆయన. అయితే ఆయన ద్వారా అక్కడ ఉన్న చాలామందికి తమ్ముని చూపిస్తే వారందరూ 65,000 పైనే సహాయం చేశారు. దేవునికి స్తోత్రం. ఎంతగానో ఆ వారు సహాయం చేశారు. ఇంకా చాలామంది ధనం విషయమై మాకు తెలిసిన వారు ఇంకా చాలా. దేవుడు అంటాడు వాక్యంలో, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగడానికంట సమస్తము సమకూడి జరిగించే దేవుడు. మా విషయంలో సమస్తము ధనం విషయమే కానీ, అసలు మేము ఆ రోజు పెన్షన్ పెట్టడానికి వెళ్ళడం ఏంటి, ఆ డాక్టర్లు మాకు గంగా హాస్పిటల్ తెలియని ప్రాంతం చూపించడం ఏంటి, తెలియని ప్రాంతంలో మాట్లాడడం ఏంటి, నిజంగా ఆయన సమస్తము సమకూడి జరిగించాడు మా జీవితంలో. సాక్షిగా మా తమ్ముడు. అయితే సరే అని చెప్పి ధనం పట్టుకుని మే నెలలో రమ్మన్నారు వాళ్ళు. వెళ్తేనేమో మే నెలలో దీనికి అప్రూవల్ రావాలి, ఇప్పుడే కాదు వెళ్ళిపోండి అన్నారు. కొంచెం నిరుత్సాహపడ్డాం. కానీ మరలా వచ్చిన జూలై 7వ తారీఖున ఇక్కడ బయలుదేరి వెళ్ళారు. జూలై 7 ఇక్కడ బయలుదేరి వెళ్తే 8వ తారీఖున అక్కడ దిగారు. దిగితే 8వ తారీఖున తమ్ముడికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసారు. కరెక్ట్గా 4కి, ఈవినింగ్ 4కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. హ్యాలో ట్రాక్షన్ వేశారు. తమ్ముడు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి 4 గంటకి తీసుకువెళ్తే మిడ్ నైట్ 12 అయింది తమ్ముడు ఆపరేషన్ నుంచి బయటికి రావడానికి. ఆ హ్యాలో ట్రాక్షన్ వేయడానికి అంత టైం పట్టింది. మేమేమో టెన్షన్ పడిపోతున్నాం. తీరా చూస్తే తమ్ముడు ఏడిసేస్తున్నాడు, బాగా ఏడుస్తున్నాడు. ఎందుకంటే లోపల తలకెలా స్క్రూలు పెట్టి పైన ట్రాక్షన్ లాగా వేస్తారనమాట. అది అలా నెల రోజులు ఉన్నాడు అనమాట. ఎంతో భయంకరమైన పరిస్థితులు. అక్కడ తెలియని వారైనా సరే అలనాడు ఇశ్రాయేలు ప్రజలని పగలు మేఘస్తంభాలు రాత్రి అగ్నిస్తంభాలు తోడుగా ఉన్నట్టు ఆ తెలియని ప్రాంతంలో మా తల్లిదండ్రులకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎలా అంటే ఈసారి తమిళ ఆయన్ని తీసుకెళ్ళాం మా తల్లిదండ్రులు, మా అమ్మగారు, మా నాన్నగారు, తమ్ముడు మాత్రమే వెళ్ళారు. మా బంధువులు అనేవారు లేరు. ఎవ్వరు లేకపోయినా నా యేసయ్య అక్కడ తోడుగా ఉండి మమ్మల్ని నడిపించాడు. దేవునికి స్తోత్రం. ప్రతి విషయంలో దేవుడు తోడై ఉండి ఆపరేషన్ ట్రాక్షన్ మంచిగా అయిపోయింది. ట్రాక్షన్ అయ్యాక ఇంకా చెప్పట్లా ఆపరేషన్ డేట్ ఏంటి, ఆపరేషన్ ఎప్పుడు ఏనేం చెప్పట్లేదు. ఇంకా చెప్పకపోయేసరికి టెన్షన్ పడేసరికి వారు తర్వాత చెప్పారనమాట, జూలై 7న వెళ్తే ఆగస్టు 9వ తారీఖున వచ్చి చెప్పారు రేపే ఆపరేషన్ అని. రేపే ఆపరేషన్ అని చెప్పగానే వీళ్ళు టెన్షన్ పడిపోతున్నారు, మా అమ్మ, మా నాన్నగారు, ఆ తమ్ముడు. అయితే బ్లడ్ కావాలన్నారు. అప్పటికప్పుడు బ్లడ్ కావాలి, 4 యూనిట్స్ బ్లడ్. అక్కడ బ్లడ్ బ్యాంక్ ఉంటుంది. ఆ బ్లడ్ బ్యాంక్ దగ్గర ఏంటంటే మనం ఒక యూనిట్ బ్లడ్ ఇస్తే వారు మనకి తిరిగి 4 యూనిట్స్ ఇస్తారు. ఒక్కొక్కటి వచ్చి 1600.
ఎలా ప్రభా, మా నాన్నగారు అంటే నేను ఇచ్చేస్తాను అని చెప్పేసి తమ్ముడు గారితో మాట్లాడుతుంటే తమ్ముడితో అమ్మతో, వద్దు నాన్న నువ్వు అన్నీ తిరగాలి, నువ్వు ఇవ్వద్దు అని అంటే పక్కన ఉన్న బెడ్ ఆయన విని తెలిసిన వారిని నలుగురు కుర్రోళ్ళని తీసుకొచ్చాడంట ఆ టైంకి. దేవునికి స్తోత్రం. ఆ టైంకి నలుగురు వచ్చి నలుగురు బ్లడ్ ఇచ్చారు. అక్కడ బ్లడ్ బ్యాంక్ ఆయన అయితే ఆశ్చర్యపోయారంట, ఏవయ్యా అసలు ఈ ఊరిలో నీకు ఎవరు తెలియదన్నావు, నలుగురిని ఎలా తీసుకొచ్చావయ్యా అని. దేవుడు ఆశ్చర్యకరుడు, మనుషుల్ని సైతం ఆశ్చర్యపరిచేస్తాడు. అట్లా దేవుడు ఏం చేశాడంటే తమ్ముడి విషయంలో గొప్ప కార్యం జరిగించాడు, బ్లడ్ విషయంలో. తర్వాత ఆగస్టు 10వ తారీఖు మార్నింగ్ 4:30కి తీసుకెళ్లారు ఆపరేషన్ థియేటర్లోకి. ఇది బ్యాక్ సైడ్ చేస్తారు, బోర్లా పడుకోబెట్టి మిషన్ మీదే అంతా, చేత్తో చేసేది వాళ్ళు చేసేది ఏమో మెషిన్ మీదే చేశారు. అయితే చేయడం వల్ల ఎంతసేపు అంటే ఆపరేషను 4:30కి తీసుకెళ్ళినారు మార్నింగ్, 1 గంటకి ఇచ్చారు బయటికి. వాళ్ళేమో 5 గంటలు అయిపోద్ది అన్నారు, తీరా చూస్తే 8 గంటలు దాటిపోయింది. అంత పెద్ద మేజర్ ఆపరేషన్. తమ్ముడికి ఏంటంటే స్పైనల్ కూడా బాగా వంగిపోయింది, చుట్టూత నరాలు అల్లుకుపోయి ఉన్నాయి. ఇంత పెద్ద ఆపరేషను చాలా టైం జరిగిందనమాట. జరిగిన తర్వాత ఆ టైంలో మా అమ్మగారు ఒక సైడు, మా నాన్నగారు ఒక సైడు కూర్చుని బాధపడుతున్నారంట. చాలామంది మా వాళ్ళు, మా బంధువులు వస్తాం వస్తాం అన్నారంట, కానీ వద్దు అన్నారంట. ఎందుకంటే మా దేవుడు మాకు తోడుగా ఉండి ప్రతి విషయంలో విడువని దేవుడు నడిపించాడు. దేవునికి స్తోత్రం. మరి అలాగే ఆపరేషన్ మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఆపరేషన్ బోర్లా పడుకోబెట్టి చేయడం వల్ల ముఖమంతా బాగా ఉబ్బిపోయి అసలు మా తమ్ముడేనా అనిపించింది అనమాట. మాట్లాడలేకపోయాడు, ఎటు కదలకూడదు, ఎలా ఉన్నవాడు అలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడు అసలు ఈ ఆపరేషన్ చేసిన వాళ్ళకి 2 రోజుల తర్వాత లేచి నడిచి చక్కగా తిరుగుతూ ఉంటారంట. తమ్ముడికి ఆగస్టు 10ని చేశారు, వారం అయిపోతుంది ఇంకా లేకట్లా. ఆగస్టు 15వ తారీఖు ఇక్కడ యూత్ మీటింగ్ జరిగింది. నేను ముందు రోజు వచ్చాను, వచ్చి అయ్యగారితో ప్రార్థన చేయించాను. దేవుని కృపను బట్టి దేవుడు ప్రార్థన ఆలకించాడు, దేవునికి స్తోత్రం. అయితే ఇలా ఎన్ని రోజులు చూసినా తమ్ముడు అలాగే ఉంటున్నాడు, తిండి తింటలేదు. ఆపరేషన్ తింతో పాటు చేసిన చిన్న కుర్రోడు లెగిసి తిరిగి నడిచేస్తున్నాడు అంట, కానీ తమ్ముడు మాత్రం లెగిసి నడవట్లేదు. అప్పుడు ఏం చేశారంటే అసలు ఐసీయూలో ఎవరిని ఉంచరు. అలాంటిది ఒకరు తమ్ముడు భయపడిపోతున్నాడని చెప్పి ఒకరోజు అమ్మ ఉండేవారు, ఒకరోజు నాన్న ఉండేవారు. ఒక నైట్ నా అమ్మ ఉంటే ఒక నైట్ డాడీ ఉండేవారు. అలా ఉంటుండగా ఒకరోజు నాన్న, అయ్యా ఏంటయ్యా మాకు ఈ సమస్య ఏంటి ప్రభువా, సరే ఈ బిడ్డ బ్రతికితే నీ సేవే చేస్తాడు, లేకపోతే తీసేసుకో అని చెప్పేసి బ్రతికితే నీ సేవ చేస్తాడు అని సమర్పించేసుకున్నారు మా తండ్రి. సమర్పించేసుకున్న తర్వాత రోజు తమ్ముడు లేచి నడవడం జరిగింది. దేవునికి స్తోత్రం.
ఆ రీతిగా దేవుడు నడిపించాడు ఇస్సాకుని, సజీవుల లెక్కలో ఉంచాడు. మేమిద్దరం ఆయన సేవలోనే, ఇంకా మా జీవితం అంతా ఆయన సేవలో. ఆగస్టు 17వ తారీఖు లేచాడు, మంచిగా నడవడం జరిగింది. తర్వాత ఇంటికి తీసుకువచ్చేసారు సెప్టెంబర్ నెలలో. ఇంటికి తీసుకువచ్చిన తర్వాత మళ్ళా ఫిబ్రవరి నెలలో ఫోన్ చేసాం వాళ్ళకి. ఫోన్ చేస్తే నువ్వు బెండ్ అవ్వకూడదు, ఇలా వంగకూడదు, కింద కూర్చోకూడదు, పైనే ఉండాలి అని చెప్పారు. మొన్న రీసెంట్గా ఒక 10 రోజుల ముందు ఫోన్ చేస్తే ఇంకా నువ్వు హ్యాపీగా మంచిగా తిరగచ్చు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పి పరిపూర్ణమైన క్యూర్ వారు దయచేశారు. దేవునికి స్తోత్రం. మరి ఎంతోమంది ప్రార్థించారు. మా ఆత్మీయ తల్లిదండ్రులు మన్నా చర్చ్ లింగవరం పాల్ నమ్మి గారు, అలాగే ప్రసన్న అమ్మగారు. నేను వీళ్ళు కోయంబత్తూరులో ఉన్నప్పుడు నేను మా పాస్టర్ అమ్మగారు ప్రతి శుక్రవారం ప్రార్థన చేసేవారు. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు మా ఆత్మీయ తల్లి గారికి కనిపించిందంట, అక్కడ సంఘంలో ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉండి ప్రార్థన చేస్తున్నట్టు. నాకు అప్పుడు అనిపించింది, ఎన్నెన్నో ప్రదేశాల్లో తమ్ముడు కోసం ప్రార్థన చేశారు, ఇక్కడ చాలా ప్రార్థన చేశారు. ప్రార్థించిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొకటి చివరిగా ఒక మాట చెప్తాను, ఏంటంటే దేవుడు నాకు ఈ శ్రమ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఒకే ఒక్క మాట, రోమాపత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని మాట్లాడాడు దేవుడు. మనకు ఒక మహిమ రాబోతుంది, ఈ శ్రమలు ఎంత, ఈ శ్రమల వైపు చూడొద్దు, నిత్యమైన సంతోషం ఉంది మనకని దేవుడు నాతో మాట్లాడాడు. ఈ జీవితం అంతా ఒకరోజు దుఃఖం, ఒకరోజు సంతోషం, కానీ నిత్యమైన సంతోషం మనకుంది. ఈ శ్రమల వైపు చూడటం కాదు, ఆ నిత్య మహిమ వైపు చూస్తూ ఈ శ్రమలను మైమరిచిపోదాం. ఈ సాక్ష్యము ద్వారా దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మరొకసారి ఆత్మీయ తండ్రి గారికి, అన్నయ్యకి, అక్కకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
దేవుని నామానికి స్తోత్రములు. ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి నా వందనములు. దైవజనులు దేవదాసాయి గారికి నా వందనములు. సన్నీ జోసెఫ్ గారికి, చింతలక్క గారికి నా వందనములు. కూడి వచ్చిన మీ అందరికీ దేవాదేవుని నామంలో వందనాలు చెల్లిస్తున్నాం. నాకు ఇలా అయినప్పటి నుంచి ఎంతో బాధతో ఉన్న నా తల్లిదండ్రులు ఎంతో బాధపడినప్పటికీ, అక్కను అమ్మ ఎంతో బాధపడినప్పుడు చాలా మంది ప్రార్థనల ద్వారా నేను ఇటు రీతిగా సజీవ లెక్కలో ఇటు నిలబెట్టాడు దేవుడు. అందుని బట్టి దేవునికి స్తోత్రములు. నా కొరకు చేసిన ప్రతి ఒక్కరు ప్రార్థన విజ్ఞాపన బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇంకా ఈ జీవితం అంతా దేవాదేవునికి నేను సమర్పించారు నాన్నగారు. ఈ జీవితం అంతా ఆయన కొరకే జీవిస్తూ ఆయనలో నిత్య మహిమలో చేరాలని నా ఆశ. నా కొరకు, నా కుటుంబం కొరకు ఆత్మీయతలు ఎదుగుదలగా ఉండడానికి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తాను. ఆమేన్.
Praise the Lord. దేవునికి స్తోత్రం.